నాగవల్లి అయితే బాలరాజుతో మాట్లాడిన తర్వాత నా కావేరి దగ్గరికి అయితే వెళ్తుంది. ఇదంతా ముందే ఎందుకు చెప్పలేదు నాకు, మా అక్కని చంపింది మా బావే అని చెప్పని, కానీ అయినా నేను ఇంకా నమ్మలేకపోతున్నాను మా బావ ఇలా చేశాడు అంటే అని అయితే చెప్తుంది. అప్పుడు కావేరి అయితే మొత్తం జరిగిందంతా అయితే చెప్తుంది. ఆ రోజు నా తప్పేది లేదు, కావాలంటే దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి అని చెప్పనంటే బాలరాజు అయితే ఆ సాక్ష్యాలు నాకు చూపించాడు, కానీ నేను నమ్మలేకపోతున్నాను. తను ఇంత మంచిగా ఉండి మా బావ మా అక్కని చంపేంత వరకు వస్తాడా, కానీ మా బావనైతే నేను వదిలిపెట్టను, కానీ దీనికి ఒకేసారి వాడినైతే నేను చంపకూడదు, మా అక్క ప్రతిరోజు ఎలా బాధపడిందో అలాగే చంపాలి అంటే అప్పుడు బాలరాజు కూడా అయితే ఇప్పుడు నేను నా ఫ్రెండ్ కోసం నేను వాడు నా మీద ఎంత కక్ష కట్టినా తనంటే చిన్నప్పటి నుంచి నాకు చాలా సహాయం చేశాడు, అందుకనే నేను చెప్తున్నాను తనని మార్చుకోవాలని చూస్తున్నాను అని చెప్పని నాగవల్లితో చెప్తాడు. కావేరి అయితే కావేరి చిన్ని అలా ముగ్గురు అయితే ఒకటైపోయిన తర్వాత కావేరి ఇంట్లో తిరుగుతూ ఉంటే నా బాలరాజుకి అయితే చాలా సంతోషంగా ఉంటుంది. నేను ఆ రోజు చేసిన తప్పు వల్ల నా నా కూతురు నా భార్య ఇద్దరు దూరం అయ్యారు, ఇన్ని రోజుల కన్నా నాకు దేవుడు మంచి చూపు చూస్తాడని చెప్పని చాలా సంతోషపడుతూ ఉంటాడు బాలరాజు.